వేదానికి సంబంధించి చాలా రకాలైనటువంటి పదార్థాలు తీసే మహానుభావులు ఉన్నారు ముఖ్యంగా మనవాళ్లే కొంత అపరిపక్వత కనబరుస్తూ ఉంటారు.
చాలామంది.
ముక్కోటి దేవతలు మీరు వినే ఉంటారు, 33 కోట్ల దేవతలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాస్టర్లు కొంతమంది కూడా అరే మీకు 33 కోట్ల మంది దేవతలు రా, దేవుళ్ళు రా ఇట్లా మాట్లాడతారు.
<clears throat> హ్మ్.
అసలు మనకి ఎంతమంది దేవుళ్ళు, ఆ కాన్సెప్ట్ రియల్ మీనింగ్ ఏంటి?
దీనికి అసలు ఎంత వండర్‌ఫుల్ ఇంటర్ప్రిటేషన్ ఉంది అంటే బృహద్ అరణ్యక ఉపనిషత్తులో ఉంది. దీంట్లో ఒక శిష్యుడు గురువుని అడుగుతాడు. ఎంతమంది దేవుళ్ళు అనంటే 3300 ఎంతో నంబర్ ఇస్తారు ఫస్ట్. మళ్ళీ గురువు అడుగుతాడు. ఎంతమంది దేవుళ్ళు అంటే తగ్గిచ్చేసి 3 అంటాడు. మళ్ళీ గురువు అడుగుతాడు. 1.5 అంటాడు. మళ్ళీ అడిగితే ఒకటే అంటాడు. అంటే బృహద్ అరణ్యక ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే ఒకటే పరమాత్మ అనేక విధాలుగా వ్యక్తమవుతాడు. దాన్నే మనం ఏకం సత్విప్ర బహుధా వదంతి అంటాం. అంటే పరమాత్మ నామాలు, తత్వాలు వేరు కావచ్చు. కానీ ఆయన ఒక్కడే. ఆయనని మీరు గరుత్మంతుడని పిలవండి, ఇంద్రుడని పిలవండి, ఇంకే ఏ పేర్లన్నా పెట్టుకోండి. అంటే మరి ఒకడే అయిన వాడు ఇన్ని రకాలుగా ఎందుకు వ్యక్తమవుతున్నాడు? అది కదా క్వశ్చన్. సో దీనికి ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే 33 దేవతలు. అంటే దీన్ని ముక్కోటి అన్నారు. కోటి అంటే మీకు కూడా తెలిసిందే. కోటి అంటే రకము, టైప్. సో మరి 33 ఎందుకు ఉండాలి? అసలు 33 అంటే ఏం అర్థమైంది అని అంటే 33 అంటే మళ్ళీ చాలామంది ఈవెన్ క్రిస్టియన్లు కూడా మాకు స్టార్టింగ్లో చాలామంది అంటే ఛాలెంజ్ చేశారు. ఒక పాస్టర్ వచ్చేసి 33 కోట్ల మంది దేవతల పేర్లు చెప్తే నేను కోటి రూపాయలు ఇస్తానన్నాడు. నేను దాన్ని వివరణ ఇచ్చాను. కానీ ఆ వ్యక్తి ఇంతవరకు నాకు కోటి రూపాయలు పంపించలే. సో మరి 33 కోట్ల అంటే 33 కోట్లు కాదు, 33. ఎవరు? 12 మంది ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, 8 మంది వసువులు. సరే 31 అయ్యారు. ఇంకిద్దరు ఎవరు అంటే ఇంద్రుడు, ప్రజాపతి. 33. క్యాల్కులేషన్ సరిపోయింది. మళ్ళీ 12 మంది ఆదిత్యులు ఎవరు? వాళ్ళ పేర్లు కూడా మనకున్నాయి. ఇది తెలుసుకోవడానికి మనం ఏదో పురాణానికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి 33 types of gods names అంటే మొత్తం పేర్లు వస్తాయి. అంటే గూగుల్ చెప్పిన ఆన్సర్ని ఈ పాస్టర్ చూడలేదు,
అంటే నిజాన్ని వాడు చూడడానికి ఇష్టపడ్డు కాబట్టి చూడనట్టే నటిస్తాడు.
నటిస్తాడు. సో 33 ఎవరో వాటి పేర్లతో సహా మనకు గూగులే చెప్పేస్తుంది.
అవును.